ఓం నమః శివాయ. సనాతన హిందూ భారతదేశం విశిష్టత ప్రాధాన్యత విశ్వమునందు ఎట్టిదో మన హిందువులందరికీ విదితమే. ఈ యొక్క విశిష్టతను మరింత ఇనుమడింప చేయాలి అంటే అందుకు ప్రతి సనాతన హిందూ బంధువు మీ యొక్క స్వరాన్ని ఈ సామాజిక మాధ్యమాలనందు వినిపించవలసిన ఆవశ్యకత ఉన్నది. అది ఏమిటి అంటే, హిందూ భారతదేశం నందు హిందువులు మాత్రమే ఎన్నికలలో పాల్గొని నామినేషన్ దాఖలు చేయుట, ఓట్లు వేయుట హిందువులకు మాత్రమే అర్హత కలిగి ఉన్నట్లయితే ఈ యొక్క హిందూ భారతదేశ సంస్కృతి ఉన్నతి మరింత అభివృద్ధికి కృషి చేస్తాము అనేది మనందరికీ తెలిసిన విషయము. అందుకోసం ప్రతి ఒక్కరము రేపటి 2029 ఎన్నికల లోపు ఈ యొక్క అంశముపై ఒక కొలిక్కి రావాల్సిన ఆవశ్యకత ఉన్నది. అందుకు ప్రతి సనాతన హిందూ బంధువు మీ యొక్క స్వరాన్ని మీకు అందుబాటులో ఉన్న సామాజిక మాధ్యమాలనందు వినిపించవలసిన ఆవశ్యకత ఉన్నది, వినిపిస్తారు అని ఆశిస్తున్నాము. ఓం నమః శివాయ.